నెల్లూరు జిల్లా వైఎస్ఆర్సిపి నెల్లూరు జిల్లా వైసీపీ అధ్యక్షుడు కాకాని గోధన్ రెడ్డి ఆయన మాజీ మంత్రి మాజీ ఎమ్మెల్యే ప్రస్తుతం జిల్లా అధ్యక్షుడు ఆయన దున్నేస్తున్నాడు ఆయన రోజు పాపం ఆయనకు ఒక అలవాటు అయిపోయింది రోజు నన్ను పార్టీని తిట్టకపోతే ఆయన తిన్నది అరగటంలా నిన్న అది కూడా చెప్పాడు నువ్వేంది మాట్లాడేది ఫ్యాన్ వేస్తే ఎగిరిపోతావు నని నాకు నీ మాదిరిగా అడ్డంగా ఊళ్ళోళ్ళు తినేది లేకపోయా తినటం కొవ్వు ఇచ్చికిచ్చుకోవటం ఆ కొవ్వు కరిగిచ్చుకునే దానికి బేరే అట్టికి ఆపరేషన్ చేయించుకోవటం మళ్ళీ ఊళ్ళోళ్ళ సొత్తు పడటం అందుకని అది ఎక్కడ నాకు వీలు పడద్ది చెప్పు అందుకని ఫ్యాన్ వేస్తే నేను ఎగిరిపోతా అందుకే కదా నీ తోటి ముద్దాయి రెండు వేల పద్నాలుగులో గోవా మధ్యంలో తమరు నాలుగు కేసుల్లో ఏ కావలి ప్రతాపిరెడ్డి కోసం విర్రవీగావో ఆయన ఐదు కేసుల్లో మీరిద్దరు తొమ్మిది కేసుల్లో ముద్దాయిలు నీ తోటి ముద్దాయి కోసం చెలరేగితే కృష్ణారెడ్డి చెక్కతో కొట్టాడు ఆ తల దించుకొని వెనక్కి రావాల్సి వచ్చింది నువ్వు చేసే అప్లికేషన్స్ ఏం చేస్తున్నావు అని అడుగుతుండా నేను ఏం మాట్లాడుతున్నావు అంటున్నాను చంద్రబాబు నాయుడు గురించి మాట్లాడే అర్హత మేము మేము ఇంప్లిమెంట్ చేసిన ప్రోగ్రామ్స్ ఏంటి మీరు చేసింది ఏంటి మీరు మీ ఒకటే మీ పార్టీకి జగన్మోహన్ రెడ్డికి వైసీపీ వాళ్ళకి ఏ మద్య నిషేధం పెడతానని చెప్పి అక్కజల్లింటికి హామీ ఇచ్చి ఆ మద్యం తాగిచ్చి వాళ్ళ ముప్పై వేల మంది పసుపు తాళ్ళు తెంచిన వాళ్ళు మీరు మద్యపాన నిషేధం పెడతానని మూడు వేల ఐదు వందల కోట్లు దోచుకున్న వాళ్ళు మీరు జగన్మోహన్ రెడ్డి మీ పార్టీ మీరు మమ్మల్ని గురించి మాట్లాడతారా ఈరోజు మేము ఇంప్లిమెంట్ చేసే ప్రోగ్రామ్స్ కంట్రీలో నంబర్ వన్ నాలుగు వేల రూపాయలు వృద్ధాప్య వితంతో పెంచు ఇచ్చే రాష్ట్రం ఏదో చెప్పండి దేశంలో పడక మీద పడుతున్న వాళ్ళకి నెలకు పదిహేను వేలు సంవత్సరానికి లక్ష ఎనభై వేలు ఒక ఉద్యోగికి ఇచ్చేంత డబ్బు ఇచ్చేవాళ్ళు ఎవరో చెప్పు ఏ పార్టీ అందుకే నిన్న ఆ సూపర్ సక్సెస్ అనంతపురంలో అదిరిపోయింది అది చూసి జగన్మోహన్ రెడ్డి ఒక పక్కన ఏడుపు మీరు ఒక పక్కన ఏడుపు మమ్మల్ని తిట్టడం ఏ మాట్లాడుతున్నావు అర్థం కావడం నేను ఒక్క మాట నువ్వు రామదాస్ తండ్రిగా వెంకటాచలం మండలంలో కోట్లు కోట్లు గ్రావెల్ కొట్టేస్తున్నావని మాట్లాడినావు సిగ్గుందా సిగ్గుందా నడుతున్నా నేను ఇవి ఇక్కడ అక్కడ సాగరమాల నేషనల్ హైవే జరుగుతుంది సాగరమాల దానికి ఎంఆర్ రిత్విక్ వాళ్ళు డిడి మైన్స్ కి శివకృష్ణ తహసీల్దార్ వెంకటాచలం డిడి మైన్స్ కి రెండు వేల ఇరవై నాలుగు రెండు వేల ఇరవై నాలుగు జూలై పదిహేను పర్మిషన్ కోసం పెట్టారు ప్లస్ బీడీబీ మ్యాక్పార్ట్ పెట్టారు అప్పుడు పర్మిట్ లేదు కాబట్టి మీకు జిఎస్టి కట్ అవుద్ది మీరు నేషనల్ హైవే ఎంత తోలుకుంటే ఆ గ్రావెల్కి ఏదైతే సెస్ గానీ మైనింగ్ సెస్ కానీ జిఎస్టి కానీ కట్ అయిపోద్ది అన్నారు ఇప్పుడు దాంట్లో ఫిగర్స్ చెప్తా ఎంఆర్ రిత్విక్ నాలుగు లక్షల పదిహేను వేల మూడు వందల యాభై తొమ్మిది క్యూబిక్ మీటర్లు ఈ రోజు వరకు తోలేరు అంటే లక్ష నలభై ఆరు వేల ఏడు వందల డెబ్బై యూనిట్లు ఇరవై వేల తొమ్మిది వందల అరవై ఏడు ఇరవై వేల ట్రిప్పులు ఇరవై వేల తొమ్మిది వందల అరవై ఏడు అంటే ఇరవై ఒక్క వేల ట్రిప్పులు తోలేరు సీనరేజ్ ఛార్జ్ కింద ఒక కోటి ఎనభై ఆరు లక్షలు కట్టారు ఒక కోటి ఎనభై ఆరు లక్షలు వీడిపి మేకపాటి అభిషేక్ రెడ్డి ప్రాజెక్ట్ ఒక లక్ష యాభై మూడు వేల ఆరు వందల తొంభై ఐదు యూని క్యూబిక్ మీటర్లు యాభై నాలుగు వేల మూడు వందల తొమ్మిది యూనిట్లు ఏడు వేల ఏడు వందల యాభై ఎనిమిది ట్రిప్పులు కలిసి అరవై మూడు లక్షల నలభై ఐదు వేల ఏడు వందల ఎనభై ఐదు రూపాయలు కట్టారు అరవై మూడు లక్షల నలభై ఐదు వేల ఏడు వందల ఎనభై ఎనిమిది ఏఎంఆర్ రెండు కలిపి బిడిపి కలిపి రెండు కోట్ల యాభై లక్షల ముప్పై ఆరు వేల తొమ్మిది వందల ఎనభై ఆరు మేకపాటి అభిషేక్ రెడ్డి ఫోన్ చేయి మన ఎమ్మెల్యేకి పోటీ చేశాడు కదా చంద్రశేఖర్ రెడ్డి కొడుకు ఫోన్ చేసి నువ్వు గ్రావిల్ ఆపి సాగర్మాల నేషనల్ హైవే లేకపోయినా పర్వాలేదు ఆపేమని చెప్పు వెంకటాచల మండలం నుంచి ఈ రెండు కంపెనీలు తోలినాయి రెండు కోట్ల యాభై లక్షల రూపాయలు కట్టారు రెండు కోట్ల యాభై లక్షల ముప్పై ఆరు వేలు ఇప్పుడు ట్రిప్పులు చూస్తే రెండు కలిసి ట్రిప్పులు ఇరవై ఎనిమిది వేల ట్రిప్పులు ఇరవై ఎనిమిది వేల ట్రిప్పులు చంద్రమోహన్ రెడ్డి కొట్టేశాడు గ్రావెళ్లలో కోట్లు కొట్టేసాడు ఏం మాట్లాడుతున్నావు సిగ్గుండే లేకపోతే పని సాగర్మాలి తోడేరు నుంచి తోలించు సాగర్మాల ఆపేసి లేకపోతే నేషనల్ హైవే ఆపేసి వాళ్ళు కోట్ల రూపాయలు డబ్బులు కట్టారు అది కూడా ఆపేసేసి ఇద్దరు కలిసి కట్టింది ఎంత మొత్తం రెండు కోట్ల యాభై ఆరు లక్షలు వెనక్కిచ్చేసి చంద్రమోహన్ రెడ్డి కొట్టేశాడు సిగ్గుండాలి కదా ఏం మాట్లాడుతున్నావు మాకు అర్థం కావటంలా మా టైంలో నీ టైంలో సర్వేపల్లి చెరువు కనుపూరు చెరువు మొత్తం ఎత్తేసావు రూపాయిలెక్కిన సెస్ కడుతున్నానని చెప్పి అది కూడా అన్నిటికి కట్ల లేవుట్లకి నా ఇంటి చుట్టూ రెండో డివిజన్ పన్నెండో డివిజన్ మూడో డివిజన్ మొత్తం లేౌట్లకి నువ్వే తోలిచ్చావు కోట్ల రూపాయలు దోపిడీ చేసావు అటువంటి వాడివి నన్ను గురించి నువ్వు మాట్లాడుతున్నావు ఇంకొకటి అక్కడ సిలికా మైన్ చంద్రమోహన్ రెడ్డి తీసుకున్నాడు అది ఎస్సీ జట్ది నేను వస్తే అధికారులు బొక్కలు వేస్తాను మాట్లాడావు నీకు అసలు సిగ్గు శర్మ ఉందా ఆ ఎస్సీ జట్ సివిరావుది సివిరావు మావాడు మా వాడిని ఆయనకేసుకుని వస్తుండో రెండు వేల పంతొమ్మిది రాగానే మీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ఎస్సీ క్యాన్సిల్ చేశాడు ఇప్పుడు మళ్ళీ ఆయన కోర్టులో తెచ్చుకున్నాడు అది కూడా ఎస్సీ కింద క్యాన్సిల్ అయిపోయింది వేరే ఇండస్ట్రియల్ ఇది కింద వచ్చింది ఆ ఏదైతే సిలికా చెప్పావో పది పది రెండు పది పది రెండు వేల ఇరవై మూడు గవర్నమెంట్ ప్రొసీడింగ్స్ ఆఫ్ డైరెక్టర్ ఆఫ్ మైన్స్ అండ్ జియాలజీ డైరెక్టర్ ఏమి ఇచ్చారు గ్రాంట్ ఆఫ్ క్వారిలీస్ ఫర్ సిలికాండ్ అండ్ ఎక్స్టెంట్ ఆఫ్ ఎయిటీ పాయింట్ సెవెన్ టూ ఎకర్ ఎనభై ఎకరాలు సర్వే నంబర్ వన్ జీరో సెవెన్ కర్లపూడి విలేజ్ మండలం తిరుపతి డిస్ట్రిక్ట్ గ్రాంటెడ్ ఇన్ ఫేవర్ ఆఫ్ గోవిన్ గ్లాస్ ఇండియా లిమిటెడ్ ఫర్ రెండు వేల ఇరవై మూడు సిగ్గు శరమ నీకు ఉందా నీదొక మనిషి బతుక చెప్పయ్యా కాకని ఎందుకు నీ గవర్నమెంట్ లో మైనింగ్ ఆ డైరెక్టర్ ఆఫ్ మైన్స్ ని సస్పెండ్ చేస్తావా అంటే ఇప్పుడు ఆయన నేను వచ్చి చర్యలు తీసుకుంటానన్నావు ఎవరి మీద చర్యలు తీసుకుంటావు మా గవర్నమెంట్ లో రెండు వేల పంతొమ్మిది వరకు ఏ పార్టీ వాళ్ళకి అడ్డం చెప్పలా ఇదే మైన్ గురించి పద్నాలుగు ఎనిమిది రెండు వేల పద్దెనిమిదిలో పద్నాలుగు ఎనిమిది రెండు వేల పద్దెనిమిదిలో పబ్లిక్ హియరింగ్ పబ్లిక్ హియరింగ్ లో క్లియరెన్స్ ఇచ్చారు ఎన్విరాన్మెంటల్ క్లియరెన్స్ ఇచ్చారు రెండు వేల పద్దెనిమిదిలో రెండు వేల ఇరవై మూడులో మైనింగ్ లీజ్ ఇచ్చేసేసారు దాన్ని ఏం మాట్లాడతావు నువ్వు అధికారులు బొక్కలే ఇస్తానని చెప్తావా అసలు మనిషి జన్మాని ఇది అని అనేది నాకు అర్థంగా ఉంది ఇవన్నీ చాలా క్లియర్గా చూపించా మీకు ఏఎంఆర్ విడిపి సాగర్ మాల చూపించా ఆ రమేష్ రెడ్డి కొన్న మైను ఎవరి టైంలో మైనింగ్ లేజ్ ఇచ్చింది చూపించా నీకు బుద్ధి ఉంటే రేపు ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టి నాది పొరపాటు ఎన్ని తెలియక మాట్లాడినా చెప్పు నీ మాదిరిగా నేను ఫ్యాన్ వేస్తే ఎగిరిపోతాడు చంద్రమోహన్ రెడ్డి నువ్వు మాత్రం ఫ్యాన్లు కాదు కదా బహుశా ఏం పెట్టినా నువ్వు ఎగిరిపోవు ఎందుకంటే నీకు ఫ్యాట్ ఎక్కువ గుళ్ళోళ్ళు ఆస్తులు తిన్నప్పుడు ఫ్యాట్ పెరిగిపోద్ది నీ మాదిరిగా కొవ్వు కట్ చేయించుకోలే పెరియాటికి ఆపరేషన్ చేయించుకోవాల్సిన అవసరం నాకులే అంత ఎక్కువ స్పీడ్ అయితే ఎగిరిపోతా ఫ్యాన్లో నీ చేతిలో నా చేతిలో ఏముంది రాజశేఖర్ రెడ్డి ఎగిరిపోయినాడు కానీ ఈ మాటలు మాట్లాడటం కరెక్ట్ కాదు ఇంకొకటి ఏంటంటే ఇంకోటి లాస్ట్ లో ఆయన గురించి ఒక టైటిల్ ఒకటి చెప్తాను అక్కడ మరుకూర్లో వంద టేక్ చెట్లు కొట్టారంట ఆమె రాజేశ్వరమ్మ ఒక ఆమె నాది అన్నది నందా ఫ్యాన్స్ వాడిన వచ్చారు రాజేశ్వరమ్మ నాకు ఫోన్ చేసింది నందా ఫ్యాన్స్ వాడిన వచ్చి కాగితాలు చూపించి రీసర్వేలో మార్చారు సార్ ఇది మాది సార్ పొలం ఇది మేం పెంచుకున్న టేకు చెట్లు సార్ మేము కొట్టుకున్నాం సార్ అన్నారు మూడో వాళ్ళు గుంటూరు జిల్లా నుంచి వచ్చి గుంటూరు జిల్లా నుంచి వచ్చి ఇది మాది మా పొలం సార్ అన్నారు నేను తహసీల్దార్కి ఏం చెప్పాను ఆ చెట్లు కొట్టడం ఆపేమని పోలీసులకు చెప్పి తహసీల్దార్తో ముగ్గురులో ఎవరిది న్యాయం అయితే వాళ్ళకి ఫైనలైజ్ చేయండి కొరవడి మీద యాక్షన్ తీసుకోండి అని చెప్పా నీ మాదిరిగా అడ్డంగా ఆ మరుపుల్లో ఎకరాలు ఆ మరుపురులో ఎకరా నలభై యాభై లక్షలు చేస్తుంది ఇన్కమ్ ట్యాక్స్ కట్టే ఫ్యామిలీ మీద రాయించావు ఇన్కమ్ ట్యాక్స్ కట్టే ఫ్యామిలీ నీ పుణ్యానికి ఆ వీర వసంతరాయ తహసీల్దార్ సస్పెండ్ అయిపోయినాడు అటువంటి ఏదో పనులు మేము చేయము ఊళ్ళోళ్ళ ఆస్తుల జోలికి మేము పోము ఏం మాట్లాడుతున్నావో మాకు అర్థం కావటం నిద్ర లేచి పచ్చి కూతురు పచ్చి అబద్దాలు నువ్వు సూపర్ సిక్స్ గురించి మాట్లాడతావు దీనికి నేను చెప్పిన మళ్ళీ రిపీట్ చేస్తుండా మద్యపాన నిషేధం విధిస్తానని అక్క చెల్లెట్లకు చెప్పి ఓట్లు ఎంచుకొని ఆ మద్యంతో వ్యాపారం చేసి ఆ కల్తీ మద్య వ్యాపారం చేసి ముప్పై వేల మంది ఆడపొడుచుల పసుపు తాడు తెంచిన జగన్మోహన్ రెడ్డి వైసీపీ పార్టీ మీరు రోజు మమ్మల్ని గురించి మాట్లాడతారా ఇటువంటి ఘోరమైన చరిత్ర ఉండేవాళ్ళు ఇంకొకరు లేరు ఇవన్నీ చూస్తున్నాం ఫైనల్ గా ఏంటంటే నాకు అర్థం కాని ఇప్పటి కూడా రెండు వేల పద్నాలుగు కల్తీ మధ్య మనుషులు ప్రాణాలు పోయినాయి మీతో పాటు ఆయన అప్పు అరెస్ట్ అయితే రాజమండ్రి జైల్లో చనిపోయినాడు అషమషిక్ కేసు కాదు సుప్రీంకోర్టు ఒక మాట చెప్పింది ప్రజాప్రతినిధుల మీద కేసులు వస్తే వన్ ఇయర్లో కంప్లీట్ చేయాలన్నది రెండు వేల పద్నాలుగులో కేసులు ఎన్నెళ్ళైంది లెవెన్ ఇయర్స్ అయిపోయింది ఎందుకు హియరింగ్కి రావడం లేదో ఆ గవర్నమెంట్ లీడర్స్ కోర్టులు సమీక్షించాలని చెప్పి కోరుకుంటున్నా ఇటువంటి తప్పు చేసిన వాళ్ళు తప్పులు చేసుకుంటూ పోతే ఆ రోజే శిక్ష పడుంటే రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగు మధ్య వందల మంది వందల మంది ఆస్తులు నేను ఇంకొక ప్రెస్ కాన్ఫరెన్స్ పెడతా ఆ ల్యాండ్ స్కామ్స్ గురించే పెడతా ఓన్లీ ల్యాండ్ స్కామ్స్ ఒక వైట్ పేపర్ రిలీజ్ చేస్తా జగన్మోహన్ రెడ్డికి లేఖ రాస్తా అది ఇంకో రోజు చేస్తా ఇటువంటి పనులు చేసేవాడు మళ్ళీ ఎమ్మెల్యే ఉండేవాడా మంత్రి ప్రజా ధనాన్ని దోచుకొని ఉండేవాడా అందుకని ఇటువంటి కేసులన్నీ తొందరగా పదహారు రెండు వేల పదహారులో నా మీద ఫేక్ డాక్యుమెంట్స్ పెట్టి సుప్రీంకోర్టు దాకా పోయి కనపడకుండా పోయినావు అయిపోయింది అది కూడా పంతొమ్మిది తొమ్మిదేళ్ళు అయిపోయింది రెండు వేల పదహారు ఇవన్నిటిని నువ్వు అనుభవించి తీర్తావు నువ్వు తప్పించుకోలేవు ఈ కేసుల్లో నీ పనిష్మెంట్ తప్పదు అన్నీ ఉన్నాయి ఫైనల్ ఏంటంటే ఆయనకి కాకానికి జగన్మోహన్ రెడ్డి మేనత్త ఆమె వైస్ ఛాన్సలర్ విక్రమ్ సింపురి మేనత్త వర్స్ అంట అంటే ఫస్ట్ మేనత్త లేకపోతే సెకండ్ కజినో ఆమె పిహెచ్డి ఇచ్చింది దేనికి ఇచ్చిందో ఎట్ట దోపిడీ చేయాలా ఎట్ట ఊళ్ళో ఆస్తులు కొట్టేయాలా గ్రావెల్ ఎట్ట ఖాళీ చేయాలా వీటి మీద ఇచ్చిందో నాకైతే తెలియదు పిహెచ్డి ఇచ్చింది ఇప్పుడు నేనేమంటానంటే కాకాని ఫస్ట్ కేసులో అరవై రోజులు కోర్టుకి పోయి తప్పించుకుపోయినాడు అబ్స్కాండ్ అయిపోయినాడు అరణ్యవాసం మొన్న కేసులో చింతామణిలో యాభై ఏడు రోజులు అరణ్యవాసం మొత్తం నూట పదిహేడు రోజులు జైల్లో ఎయిటీ సెవెన్ డేస్ జైల్లో ఎనభై ఏడు రోజులు అజ్ఞాతవాసం నూట పదిహేడు రోజులు అరణ్యవాసం ఎనభై ఏడు రోజులు అజ్ఞాతవాసం రెండు వందల నాలుగు రోజులు ఒక ప్రజాప్రతినిధి ఉన్నాడు ఎక్కడున్నాడో తెలియకుండా చింతామణిలో ఉన్నాడా హైదరాబాద్ లో ఉన్నాడా ఎక్కడున్నాడో తోడేరులో ఉన్నాడో తెలియకుండా ఉండాల్సిన పరిస్థితి వచ్చిన వాడిని మీరు జిల్లా పార్టీ అధ్యక్షులు చేసుకున్నారు ఇప్పుడు జిల్లా పార్టీ అధ్యక్షుడు అంతకంటే అంతకంటే మనిషి దొరకల అంటే పేదోళ్ళ భూములని కొట్టేసిన ఒక దుర్మార్గుడు పేదోళ్ళని జైల్లో పెట్టించిన ఒక నేచుడు అంతకంటే మనిషి జగన్మోహన్ రెడ్డికి దొరకలే మీ చుట్టూ డబ్బాలు కొట్టుకోండి మొత్తం ఉదయగిరి నుంచి వెంకటగది దాకా ఆయనకి డబ్బా కొట్టండి సిగ్గు శరం ఉండాలా అటువంటి మనిషిని ప్రోత్సహించడానికి అందుకే కావ్యకృష్ణారెడ్డి బుద్ధి చెప్పాడు మీకు నేనేమంటానంటే టూ నాట్ ఫోర్ కింద ఆయనకొక పిహెచ్డి ఇవ్వాలా ఇంకొక పిహెచ్డి డాక్టరేట్ ఫర్ టూ నాట్ ఫోర్ అంటే నూట పదిహేడు రోజులు అరణ్యవాసం ఎనభై ఏడు రోజులు అజ్ఞాతవాసం చేసినందుకు టైటిల్ వచ్చి టూ నాట్ ఫోర్ పిహెచ్డి డాక్టర్ టూ నాట్ ఫోర్ అని చెప్పి ఇవ్వాలని నేను ఆయన అభిమాని కాబట్టి చెప్తుండా ఇప్పుడు కాకానికి అభిమాని అయిపోయినా ఎట్టంటే ఒకటే తిడుతున్నాడు కాబట్టి నాకు కూడా ఏమైపోయింది ఆయన మొన్న ఎయిటీ సెవెన్ డేస్ ప్లస్ ఒక ఫిఫ్టీన్ సెవెన్ డేస్ నేను చెప్పా ఆ రోజు కూడా అతను తిట్టకపోతే నాకు పొద్దుపోవటంలా రోజు నిద్రలేసి ఆయన తిట్టే చూసుకొని రాత్రి పడుకుంటుంటాం అలవాటు అయిపోయింది అట్టా అందుకని ఆయన ఆయనకి తొందరగా ఇంకో డాక్టరేట్ ఇస్తే ఎట్టా జిల్లా అధ్యక్షుడు ఇచ్చారు జగన్మోహన్ రెడ్డి మెచ్చుకొని ఆయన చేసిన పాపాలకి ఆయన షాలువా గప్పి జిల్లా అధ్యక్షుడి ఇచ్చాడు ఇప్పుడు ఇంకో డాక్టరేట్ కూడా ఇవ్వండి ఆయనకి ఆయన పరిశోధనలు చేసినాడు ఆయన ఎట్టెట్ట పేదోళ్ల భూములు కొట్టేయాలా ఎట్ట కల్తీ మద్యం తెచ్చి జనాన్ని చంపాలా ఎట్ట వైశ దగ్గర నుంచి ఎస్సీల దగ్గర నుంచి ఎస్టీల దగ్గర నుంచి జైలు గట్టు పంపించాలా ఇవన్నీ చేయండి ఇంకొకటి రాజేంద్ర రాజేంద్ర ఏదో పామాయిల్ ట్యాంకర్ లో దొంగతనం జరిగిందంట జైలుకి పోయాంట ఫోటోలు చూపించాడు ఇప్పుడు ఈయన పంచగట్టుకుని నేను ఎవరు ఈ పక్కన ఉండేది రాజేంద్ర ఆ పంచగట్టు కట్టుకుని ఆయన అందంగా ఉన్నాడు చూడండి టూ నాట్ ఫోర్ టూ నాట్ ఫోర్ ఎట్ ఉన్నాడో చూడండి డాక్టర్ టూ నాట్ ఫోర్ డాక్టర్ డాక్టర్ రాజేంద్ర ఫోర్ కలద్దలు పెట్టుకున్నాడు రాజేంద్ర రాజేంద్ర ఇంత క్లోజ్ నాకు ఇంత మాత్రం ఎప్పుడు అంత మంచి ఫోటోలు వేయలే నాక అందుకని అందుకని నవ్వలే అడవులు ఇటువంటి వాళ్ళు రాజకీయాల్లోకి రావడం నెల్లూరు జిల్లాలో ఒక పొచ్చల సుందరయ్య ఒక పుచ్చలపల్లి సుందరయ్య ఒక పెదవాడి గోపాల్రెడ్డి ఒక నేదురుమల్లి జనార్దన్ రెడ్డి ఒక ముప్పవరపు వెంకయ్యనాయుడు ఒక నల్లపురెడ్డి శ్రీనివాసరెడ్డి ఒక కేసి సుబ్బారెడ్డి నెల్లూరు జిల్లా పొరుగు తీశారా సిరు పొరుగు తీశారు ఇటువంటి పనికి మాలిన వ్యక్తి ప్రజా జీవితంలో ఉండటం దుర్మార్గం అందుకని సిగ్గుతో తల దించుకో నోరు పారేసుకో బాకు నోరు పారే మేము వస్తే నేను వస్తే ఏంది నువ్వు వస్తే పీకేది చేసావు కదా పోయి సార్ అంతమందిని జైలు పంపించావు కదా జనం ఇంట్లో కూర్చున్నారా తరిమి తరిమి కొట్టారు నిన్ను ఎంతమందిని జైల్లో పెట్టావు ఎంతమంది మీద యాక్షన్ తీసుకున్నావు చేసావు ఏం పగలు తీసావు భయపడి ఇంట్లో కూర్చున్నారా ఇప్పుడు నేను వస్తే నేను వస్తేనంటే భయపడి పారిపోతామా మా రక్తం అయ్యా మేము పబ్లిక్ లో పుట్టి పెరుగుతాం జనం మధ్య పెరుగుతాం నీ మాదిరిగా ధనం మధ్య కాదు డబ్బుల మధ్య కాదు ప్రజల ఆస్తులతో ఆడుకునేవాడు మనిషి కాదు అందుకనే చెప్తుండ ఎంత దుర్మార్గంగా నియోజకవర్గంలో పేదోళ్ళు రైతులు వాళ్ళ భూములు ఎట్ట ఇంకోసారి వైట్ పేపర్ రిలీజ్ చేస్తా నీ బతికేందో చూపిస్తా